Me experience share చేయండి, మీ precious experience with all the happiness and that beautiful smile.
Hi, అందరికీ నమస్కారం. Um, నా పేరు Supritha. So this is actually debut వేరే రావాలి కానీ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది మా amaravathiki aahwanam. And firstly వచ్చిన మురళీమోహన్ గారికి, um, రఘుబాబు గారికి, సనా ఆంటీ, ప్రియా ఆంటీ, వచ్చిన పెద్దవాళ్ళందరికీ thank you so much. Me blessings నాకు, మా టీమ్కి, అందరికీ చాలా ఇంపార్టెంట్. అండ్ అశ్విన్ గారు, thank you so much. I know మీరు చాలా ఫేమస్ హారర్ ఫిలిమ్స్కి. Thank you so much. And starting off with ఆ producers, thank you for casting me in this film. And G V K గారు, Mary sir, thank you, thank you, thank you so much నాకు ఈ రోల్ ఇచ్చినందుకు. నేను ఎలా అయితే తింగరగా ఉంటానో సినిమాలో కూడా అంతే తింగరగా ఉంటాను. So thank you so much sir, నాకు ఆ కంఫర్ట్ని ఇచ్చారు. అండ్ మీకు కావాల్సినదే నేను ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఏదైతే మీరు ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేశారో సేమ్ అలాగా. And coming to J P sir, దయ్యాలను కూడా చాలా అందంగా చూపించారే, thank you so much. వీళ్ళిద్దరూ నా అల్లరిని చాలా అంటే చాలా అంటే చాలా భరించారు. నాకు రోజు ఇంటి నుంచి సెట్కి వెళ్తుంటే వావ్ ఈరోజు షూటింగ్కి వెళ్తున్నాను, ఈరోజు షూటింగ్కి వెళ్తున్నాను అన్న ఫీలింగ్ ఉండింది. Thank you so much sir, నా అల్లరిని భరించి ఆ, నాకు ఇంత మంచి క్యారెక్టర్ని ఇచ్చి ఇంతమంది ముందు నేను ఇక్కడ ఉన్నాను అంటే it's just because of you. Thank you, thank you so much. And coming to మా బావగారు శివ గారు, thank you so much sir. మీరు ప్రొడ్యూసర్గా, యాక్టర్గా ప్రొడ్యూసర్గా యాక్టర్గా మీరు his dedication. మేము నైట్ షూట్స్ చాలా చేసాము. సో నాకు నిద్ర వస్తున్నా సార్ అప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో, జోకులు వేస్తారు, nice nice conversations we had. ఎలా సార్ అంత ఎనర్జెటిక్గా ఉంటారు? Yoga. Thank you so much sir. And coming to my sister Dhanya, sorry Dhanya గారు, I found a beautiful sister.
ఈ సినిమా వల్ల మా ఇద్దరికి ఉన్న bonding it's very lovely. And మా ఇద్దరికి చాలా కాంబినేషన్ ఉంటుంది. సినిమా మొత్తం మేము ఇద్దరమే ఉంటాము. So first time first day నేను సెట్కి వెళ్ళిన రోజు చాలా టెన్షన్ పడ్డాను. అమ్మో ధన్య గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, పెద్ద కాంబినేషన్, నేను చేయగలనా లేదా అని. But the support you gave me, thank you so much and I love you. And Esther garu, you're lovely, but your dedication is also very nice. అంటే అసలు సెట్లో ఏం మాట్లాడరు, ఆవిడ క్యారెక్టర్లోనే ఉంటారు, అసలు వేరే డిస్ట్రాక్షన్స్ ఏం ఉండవు. తను ఎలాగా సినిమాని తన క్యారెక్టర్ని అందరికీ పోర్ట్రే చేయాలనుకుంటారు, she's always working on that and that's extremely great Esther garu. And thank you, I found a good friend after shooting. <laughs> And coming to Harish, Harish నా బాయ్ ఫ్రెండ్ సినిమాలో. So thank you Harish, thank you so much for making me comfortable. And coming to ఇంకెవరున్నారు, చాలామంది ఉన్నారు. సురేష్ గారు, thank you. మన ఇద్దరికి ఉన్న కామ్ ఆ రోజు ఆ రోజు ఆయన చేసిన యాక్టింగ్కి మేమేమో సీరియస్గా ఉండాలి కానీ నవ్వు ఆపుకోవాలి, చాలా కష్టమైంది సార్ మీ వల్ల. అండ్ భద్రం గారు, నేను తన్ని కాత్యాని అని పిలుస్తా, she's not here today. తను Archana who did our sister role. I had good fun with everyone and you guys, thank you so much. And coming to fight master sir, thank you so much. మమ్మల్ని చాలా భద్రంగా అగ్రెసివ్గా చూపించారు, thank you so much. And dance master, thank you for giving us beautiful steps. అందరూ గుర్తుపెట్టుకుంటారు ఈ పాటని అనుకుంటున్నాను. ఆ పాటని గుర్తుపెట్టుకోవాలి అంటే మాకు కావాల్సింది music director sir, thank you so much. మొన్న చెప్పినట్టే నేను చూడలేదు సినిమా ఇంకా, కానీ నాకు మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు అన్నారు, thank you so much. And మాకు ఇంత మంచి పాటని ఇచ్చినందుకు thank you, thank you, thank you so much. And coming to our executive producers, assistant directors, light mans, everyone, మీరు లేకపోతే మీరంతా బిహైండ్, మేమంతా జస్ట్ కనిపిస్తాము. Thank you so much అందరికీ. మీరు అందరు ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటే ఈరోజు సినిమా ఇలా వచ్చింటుంది. సో అందరికీ thank you, thank you, thank you so much. Thirteenth February amaravathiki aahwanam in theatres. ఖచ్చితంగా సినిమా చూడండి, థియేటర్స్కి రండి, మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయండి. ఫస్ట్ టైం థియేటర్స్లో కనిపిస్తున్నాను, మా నాన్న కోరిక, మా అమ్మ కోరిక.
It's happy day. ఇంత పెద్ద అచీవ్మెంట్ చేశారు, ఎందుకు ఏడుస్తున్నారు?
చెప్పు చెప్పు.
చెప్పాను కదా, మనం ఏడ్చేది ఏంటి నన్ను బట్టి నువ్వు don't worry బంగారం బంగారం.
I know it's not here today, but um, I know you're watching me. Thank you so much. And thanks, Anjana Garu, you hosted really great. నేను మిమ్మల్ని బిగ్ బాస్లో చూసి అనుకున్నాను. I really like your character.
ఏడవద్దు, చాలా బాగుంటారు మీరు నవ్వుతే. కానీ కొంతమంది ఏడిస్తే కూడా బాగుంటారు.
అయ్యో,
బుజ్జిగాడులు నాకు అది చెప్పే డైలాగ్,
oh, thank you, thank you, thank you so much.
ఏడిస్తే చాలా క్యూట్ ఉంటారు.
And all my friends and my family members, అందరికీ thank you. Me support, మీరందరూ ఈ సినిమా కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. Thank you so much. Thanks to all the media here. మీరు మీ మీరు మమ్ నన్ను ఇలా లేపాలనుకుంటే లేపచ్చు, ప్లీజ్ లేపండి. So thank you so much అందరికీ. Thanks to our P R O, everyone. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you. So everyone, thank you. Please watch Amaravathiki Aahwanam in theatres on February thirteenth. Thank you. Bye.